బందిపోటు ముఠా నాయకుడా మా ఎమ్మెల్యే గారా? ఏం దోచుకున్నాడా? మీ ఇంట్లో ఎవరినన్నా ఏమన్నా దోచుకున్నాడా ఏందే? వద్దులే, ఎక్కువైపోద్ది మళ్ళా, వద్దులే. దోచుకునే అలవాట్లు మా ఎమ్మెల్యేకి లేవులే. ఏం దోచుకున్నాడో ఎవరన్నా ఆడవాళ్ళు ఎవరన్నా ఏమన్నా చెప్పారా ఏందే? మా అన్న చాలా మంచోడు, మా అన్న జోలికి వస్తే అలాంటి చెల్లెళ్ళు అక్కలం చాలా మంది ఉన్నాము. నరసరావుపేటలో బిజీగా ఉన్నాడులే మా అన్న, ఎలక్షన్ తర్వాత వస్తానంటున్నాడు. వచ్చిన తర్వాత ఎవరి లెక్కలు వాళ్ళకి. మీ ఇద్దరి ఆడపిల్లల మీద ప్రమాణం చేసి, లేదా ఒక మహిళ చేతిలో పసుపు కుంకాలకు సంబంధించిన గాజుల్ని దొంగిలించిన విషయంగా నువ్వు నీ భార్య మంగళసూత్రం మీద ప్రమాణం చేసి చెప్పు, నువ్వు ఆ మహిళ చేతిలో గాజులు ఎత్తుకోపోయావా లేదా అని. నువ్వు పెద్ద బ్లాక్మెయిలర్వి, నువ్వు పెద్ద కమల్ హాసన్వి. నువ్వు ఒకరోజు గుంటలో దిగితే ఏందబ్బా గుంటలోకి దిగాడు అనుకున్నా. నువ్వు గుంటలో పల్లాడే పందివని ఈ నెల్లూరు రూరల్ ప్రజలకే కాదు కాదు రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలిసిపోయింది శ్రీధర్ రెడ్డి. ఇదో ఈ గుంటలో నువ్వు తిరిగే వేషాలు, పంది బొల్లాడినట్టు బొల్లాడడం, పంది యాక్షన్లు చేయడం. చూడు ఒకసారి కమల్ హాసన్, నీ యాక్షన్లన్నీ చూడు కమల్ హాసన్. పందిలో బురదలోకి దిగితే ఏమో అనుకున్నాం ఆ రోజు, నీకు పంది మెంటాలిటీ ఉందని ఈ రోజు తెలిసింది మాకు. బురదలో బయలాడే మీ క్యారెక్టర్ కాబట్టి అందరినీ బ్లాక్మెయిల్ చేసి దోచుకున్నావు. ఈ మధ్యనే మహిళా కమిషన్ మెంబర్ కూడా నువ్వు ఒక మహిళని ఇబ్బంది పెడితే ఆమె కూడా నీ గురించి విమర్శించిన విషయాన్ని నువ్వు మర్చిపోలేదనుకుంటున్నాను నేను. విపిఆర్ గారు మా ఎమ్మెల్యే గారికి సహాయం చేశారా? ఎప్పుడు చేశారు? ప్రమాణానికి సిద్ధమా వి విపిఆర్ గారు? ఎమ్మెల్సీ ఓట్లలో ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచి పక్క పార్టీకి ఓటేసిన వేసినటువంటి ద్రోహివి నువ్వు. నువ్వు మళ్ళీ మాట్లాడొద్దు. మా ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యేగా ఉండంగా ఏ వ్యాపారిని ఇబ్బంది పెట్టలా, ఏ బిజినెస్ చేసుకునే వాళ్ళని ఇబ్బంది పెట్టలా. నీకు ఇంకా ఎలక్షన్లో రూరల్లో ఎలక్షన్కి నీకు సాయం చేసి నీ మెజార్టీలో పాల్గొన్నాడే తప్ప నీకెక్కడ ద్రోహం చేయలే. మా ఎమ్మెల్యే గారిని విమర్శించే ముందు ఆత్మపరిశీలన చేసుకోవాలా. రేపు నువ్వు రూరల్లో చిత్తు చిత్తుగా ఓడిపోతున్నావు. మీ విపిఆర్ గారికి ఇప్పటికే పిచ్చి పట్టేసినట్టుంది. మీరు ఒక పక్క టీడీపీలో ఉండే వాళ్ళందరూ మూట కోసం ఆయన ఆయన చుట్టుముట్టేస్తుంటారు.
ఎవడు పోయినా కూడా నాకెంత నాదేంది నాకెంత ఇస్తున్నాడు విపిఆర్ అనే లెక్కల్లో మీరున్నారు. మా ఎమ్మెల్యే గారికి ఎప్పుడు సహాయం చేశారో మీ విపిఆర్ గారిని పద్నాలుగులో సహాయం చేసిన మాట వాస్తవం, పంతొమ్మిదిలో ఏమీ చేయలేదు. మంత్రి అయిన తర్వాత మంత్రి అయిన తర్వాత ఏ రోజు కూడా ఒక్కరోజు ఏదో విపిఆర్ గారింటికి మా అనిల్ అన్న గారు పోయారు. మామూలుగా పోయారే తప్ప ఆర్థిక సహాయం కోసం పోలేదు. ఆ తర్వాత నీ పక్కన కూర్చున్న ఆయనతో మా ఎమ్మెల్యే గారికి సంబంధాలే లేవు. మీరు ఏదన్నా ఉంటే రాజకీయంగా ఆ పార్టీ మారిన విపిఆర్ గారి దగ్గర లబ్ధి పొందాలనంటే మీకు ఎలాగో కమల్ హాసన్ యాక్షన్స్ చాలా వచ్చు కాబట్టి అలాంటివి ఏదన్నా చీరా జాకెట్ కట్టుకోనో ఆయన దగ్గర ఏదన్నా ఆర్థికంగా సహాయం పొందేదానికి ఏడుస్తూ ఉంటారు కదా, ఏదన్నా డ్రెస్ కోడ్ కూడా మార్చుకొని అట్లా లబ్ధి పొందండి తప్ప మగాడు మా ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ గారు మగాడు.